హలో అండి, ఈ వీడియోలో స్వీట్ కార్న్ సూపు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అసలే చలికాలం కదా, వేడివేడిగా తాగితే చాలా బాగుంటుంది కదా. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ కార్న్ కోసం ముందు ఒక హాఫ్ కప్ స్వీట్ కార్న్ ఒలుచుకొని తీసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేసుకోవాలి. బటర్ని మొత్తం పూర్తిగా కరిగే వరకు ఉంచుకొని పూర్తిగా కరిగిన తర్వాత అందులో ఒక 5 వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకున్నటువంటివి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత అందులోనే ఒక చిన్న సైజు ఆనియన్ కూడా సన్నగా తరుక్కున్నటువంటిది వేసుకోవాలి. కావాలంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత అందులోనే హాఫ్ కప్ క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకున్నా పర్వాలేదు క్యారెట్ని, నేను మాత్రం తురుముకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అందులోనే అలాగే ఉన్నటువంటి మిక్సీకి పట్టి పెట్టినటువంటి ఒక పావు కప్పు స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం మిక్సీకి పట్టి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేస్తున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఒక 700 ml వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. పెద్ద గ్లాస్తో ఒక 2 గ్లాసులు అలా యాడ్ చేసుకోవాలి. నేను ప్రిపేర్ చేస్తున్నటువంటి ఈ సూపు ఆల్మోస్ట్ 4 to 5 members ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. మరుగుతున్నప్పుడు పైకి తెల్లగా నురగలాగా వస్తుంది, దాన్ని తీసేయాలి, వీలైనంత వరకు తీసేయాలి. తీసేసిన తర్వాత అలా బాగా మరగనివ్వాలి. దీంట్లో మనము కలుపుకోవడానికి థిక్నెస్ కోసము ఒక 1.5 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనము మరుగుతున్నటువంటి ఆ సూప్లో స్వీట్ కార్న్ అనేది ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి టేస్ట్ తగ్గట్టు. స్వీట్ కార్న్ ఉడికిందంటే తర్వాత మనం కలిపెట్టుకున్నటువంటి కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులో ఒక half tea spoon black pepper powder, ఒకవేళ సాల్ట్ పడుతుంది అనుకుంటే టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, వేడివేడిగా ఉండే స్వీట్ కార్న్ సూప్ ఎంతో టేస్టీగా రెడీ.